రియల్ లైఫ్లో నటించే వాళ్ల పర్ఫార్మెన్స్ ముందు ఏ కమల్ హాసన్ కూడా పనికిరాడు. ఎన్టీఆర్, ఎస్వీఆర్ అయినా సరే కొంతమంది నేరస్తుల నటన ముందు దిగదుడిపే. తెలంగాణలో జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శ్ నగర్లో జరిగిన చిన్నారి హితాక్షి హత్యలో ట్విస్టు అందరికీ మతిపోగొట్టింది. మనుషులనేవారు ఇంత కర్కశంగా ఉంటారా అని ఆలోచిస్తేనే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. చిన్నారి హితాక్షి వయసు 5 ఏళ్లు. కోరుట్లలోని ఆదర్శ్ నగర్లో ఉంటుంది. సాయంత్రం నుంచి చిన్నారి కనిపించలేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే మిస్ అయింది. ఆమె అన్నా చెల్లెళ్ళు అంతా ఉన్నారు, కానీ హితాక్షి మాత్రమే మిస్ అయింది. అంతటా వెతికినా కూడా ఫలితం లేకుండా పోయింది. దీంతో రాత్రి 8 గంటల సమయంలో కోరుట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. పోలీసులు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఇంటిని వెతకడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే చిన్నారి ఇంటి పక్కనే ఉన్న వ్యక్తి ఇంట్లో ఆ బాత్రూంలో శవమై కనిపించడంతో ఆ ఇంటి యజమానిని కలిసేందుకు ప్రయత్నించారు పోలీసులు. అతనికి ఫోన్ చేయగా తాను నరసంపేటలో ఉన్నానని చెప్పాడు. 2 రోజుల క్రితమే వచ్చాను, గ్రామంలో లేను, చిన్నారి మా ఇంటి బాత్రూంలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదని పోలీసులకు చెప్పాడు. పోలీసులు అతని మాటలు వినకుండానే విచారణ చేశారు. కానీ అతను చెప్పినట్టుగానే ఈ చిన్నారి మృతికి అతనికి సంబంధం లేదని పోలీసులు గుర్తించారు. ఎస్పీ అశోక్ కుమార్ స్వయంగా కేసును ఛేదించేందుకు రంగంలోకి దిగారు. రాత్రి 11 గంటల నుంచి వేకువజామున 4 గంటల వరకు ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని విచారించారు. అయితే అక్కడే ఓ సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దాన్ని కూడా పరిశీలించారు పోలీసులు. అయితే చిన్నారి పిన్ని మమత చాలాసార్లు ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి వెళుతూ ఉంది. కానీ ఆమె చిన్నారి చనిపోయిన దగ్గర నుంచి కూడా వెక్కి వెక్కి ఏడుస్తోంది. చిన్నారి తల్లి నవీనను ఓదారుస్తుంది. పోలీసులకి ఫుటేజ్లో కూడా ఎంతవరకే దొరికింది, కానీ అసలు క్లూ మాత్రం దొరకలేదు. దీంతో పోలీసులు జాగిలాలను పిలిపించారు. సరిగ్గా చిన్నారి హితాక్షి మృతదేహం దొరికిన బాత్రూమ్ దగ్గర నుంచి వాసన చూపించి వదిలిపెట్టారు. ఆ జాగిలాలు సరిగ్గా చిన్నారి ఇంట్లోకి వెళ్ళాయి. దీంతో పోలీసులు ఇంట్లోని వారే హితాక్షిని హత్య చేసి ఉంటారని భావించారు. ఇక కాస్త లోతుగా పోలీసులు విచారణ చేయగా మమత మీద అనుమానం వారికి కలిగింది. జాగిలాలు ఆమె దగ్గరకే చేరాయి. అక్కడి నుంచి పోలీసులకు తెలిసిన ప్రతి విషయం కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అంతకు మించి ఒళ్ళు గగుర్లు పొడిచింది. ఈ మమత బెట్టింగ్ యాప్ ట్రాప్లో పడింది. ఆ బెట్టింగులకు పాల్పడి 18 లక్షల రూపాయలు పోగొట్టుకుందని టాక్. దీనిపై పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కేసు కూడా నమోదైంది. ఆ రోజు నుంచి కుటుంబంలో గొడవలు పెరిగాయి. దీంతో పోలీసులు చిన్నారి పిన్ని మమతను విచారించారు. తమదైన శైలిలో ప్రశ్నలు వేయడంతో ఆమె నిజం ఒప్పుకుంది. అవును, అత్యంత హేయంగా కర్కశంగా చిన్నారిని గొంతు కోసి చంపింది దుర్మార్గురాలు. అది కూడా మొక్కలు కత్తిరించే కత్తెరతో. కానీ అసలు ఏమీ తెలియనట్లే తెగ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. కుటుంబ సభ్యులతో కలిసి ఏడుస్తూ అంతా వెతికింది. వెక్కి వెక్కి ఏడుస్తోంది మమత. అసలు నిజంగా తానే చంపి అలా ఎలా ఏడ్చింది? అంత నటన ఎలా సాధ్యమైంది? ఇది చూస్తే క్రూరులు నిజంగా ఏదైనా చేయగలరు, ఎంత గొప్పగానైనా నటించగలరు. అసలు చిన్నారి హితాక్షిపై మమతకు ఎందుకు కోపం? తన పిన్నే కదా అని నమ్మి వెళ్లడమే ఆ చిన్నారి చేసిన తప్ప?
చిన్నారి తల్లి నవీన మమతలు సొంత అక్క చెల్లెళ్ల కూతుళ్లే. కానీ ఈర్ష్య, అసూయ, పగ, కోపం అన్నీ కూడా అక్క మీదే. అక్క ముఖంలో సంతోషం లేకుండా చేయాలని తన అక్కకు ప్రాణమైన కూతురు హితాక్షిని చంపాలనుకుంది నీచురాలు. అదే చేసింది. మరసలు ముందు ఆ కుటుంబం గురించి, ఆ తర్వాత మమత ఎందుకులా చేసిందో తెలుసుకుందాం. ఆదర్శ్ నగర్లో ఇద్దరు అన్నదమ్ములున్నారు. వాళ్లే ఆకుల రాము, లక్ష్మణ్లు. రాముకు నవీనతో పెళ్ళయింది. వీరికి ఓ కొడుకు వేదాంశ్, కూతురు హితాక్షి. ఈ నవీన తల్లి సోదరి కూతురే మమత. అంటే సొంత అక్కా చెల్లెళ్ళ పిల్లలన్నమాట. ఈ మమతను రాము తమ్ముడు లక్ష్మణ్కిచ్చి పెళ్లి చేశారు. లక్ష్మణ్ మమతకు ఇద్దరు కూతుళ్ళు. ఇక రాము ఉపాధి నిమిత్తం గల్ఫ్లో ఉంటాడు. అతని తండ్రి కూడా గల్ఫ్లోనే ఉంటాడు. తండ్రి కొడుకులు గల్ఫ్లో పనిచేస్తూ కుటుంబం కోసం కష్టపడుతున్నారు. మరోవైపు నవీన్, లక్ష్మణ్, మమతలు ఇంటి దగ్గరే ఉంటారు. వారితో పాటు వారి అత్త కూడా ఉంటుంది. నవీన తన పిల్లలను చూసుకుంటూ కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూ ఉంటుంది. అయితే ఈ మధ్య ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడ్డ మమత దారుణంగా లక్షల్లో డబ్బులను పోగొట్టింది. దాదాపు 18 లక్షల రూపాయలు పోయాయి. తన డబ్బులు పోయాయని సైబర్ క్రైమ్లో ఫిర్యాదు కూడా చేసింది. నాటి నుంచి కుటుంబంలో గొడవలు, భారీగా డబ్బు పోవడంతో మమత మీద ఇంట్లో అందరూ చిరాకు పడేవారు. భర్త కష్టపడి సంపాదిస్తే ఊరికే సొంత ఆనందం కోసం లక్షల రూపాయలు పోగొట్టింది. దీంతో ఇంట్లో ఆమెకు ప్రాధాన్యత తగ్గింది. కాబట్టి ఆమె పెత్తనమే ఇంట్లో సాగేది. అందరూ ఆమెకు గౌరవం ఇచ్చేవారు. దీంతో మమత రగిలిపోయింది. కానీ ఆ కోపాన్ని మాత్రం పెద్దగా బయట పెట్టుకోలేదు. చిన్న చిన్న గొడవలైనా కూడా ఇంట్లో వాళ్ళు సర్ది చెప్పేవారు. అయితే నవీన తన కుటుంబంతో సంతోషంగా ఉండడం మమతకు నచ్చలేదు. ఆమె మీద అసూయ పెంచుకుంది, ద్వేషం కూడా పెంచుకుంది. ఆమె సంతోషాన్ని దూరం చేయాలనుకుంది. ఆమెకు సంతోషం లేకుండా చేయాలంటే చిన్నారి హితాక్షను చంపాలనుకుంది. అందుకు పక్కాగా స్కెచ్ చేసింది. జూలై 5న సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలందరూ వచ్చారు. సాయంత్రం రాగానే స్నానం చేసి పిల్లలు బట్టలేసుకున్నారు. పెద్దవాళ్లు టీ తాగారు. అయితే నవీన ఆడపడుచు షాపింగ్ చేద్దామని కోరింది. దీంతో ఆడపడుచుతో నవీన షాపింగ్కి వెళ్ళింది. పిల్లలను ఇంటి దగ్గరే వదిలి వెళ్ళింది. మరోవైపు ఇంటి దగ్గర అత్తతో పాటు మమత మాత్రమే ఉంది. అయితే సాయంత్రం పెద్ద పులుల వేషధారణలు బాగున్నాయని చెప్పి మమత పిల్లలందరినీ తీసుకెళ్ళింది. ఆ సమయంలోనే బయటికెళ్లే ముందు పదునైన కూరగాయల కత్తిని వెంట తీసుకెళ్ళింది. మొక్కలు కత్తిరించే కట్టర్ను కూడా తీసుకెళ్ళింది మమత. ఇక మనం పులి వేషాలు చూసి వద్దామంటూ తన ఇద్దరు కూతుళ్లతో పాటు తన అక్క కొడుకు వేదాంశ్, కూతురు హితాక్షిని కూడా తీసుకెళ్ళింది. అయితే సాయంత్రం వచ్చేటప్పుడు కాస్త చీకటి పడింది. ముందు తన పిల్లలను ఇంటికి పంపేసింది. వారితో పాటు వేదాంశిని కూడా వెళ్ళమని చెప్పింది. చిన్నారి హితాక్షిని తన దగ్గరే ఉంచుకొని మేము వస్తాము, మీరు పదండని చెప్పింది. హితాక్షికి చాక్లెట్ కొనిపిస్తానని చెప్పింది మమత. పాపం పిన్నితో వెళ్లి అమాయకంగా నమ్మేసింది హితాక్షి. ముందే తన పక్కింటి వ్యక్తి ఇంటిని హత్య కోసం ఎంచుకుంది. ఎందుకంటే ఆ ఇంట్లో వ్యక్తి ఎప్పుడు ఉండడు, అతని భార్య కూడా లేదు. ఒంటరిగా ఉంటున్న ఆ వ్యక్తి ఇంట్లో హత్య చేస్తే అతని మీదకే కేసు వెళుతుందనుకుంది. చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసింది. ఎవరూ లేని పక్కింట్లోకి గేటు తీసుకుని వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న బాత్రూంలోకి చిన్నారి హితాక్షిని తీసుకెళ్లి నోరు మూసింది. పదునైన కత్తితో చిన్నారి నోరు మూసి గొంతు కోసింది. పాపం చిన్నారికి తీవ్ర రక్తస్రావం అయింది. బాత్రూంలోనే పడిపోయింది.
ఆ తర్వాత కసిగా మొక్కలు కట్ చేసే కట్టర్తో గొంతు చుట్టూ కోసింది. తన తోటి కోడల మీద ఈర్ష్య, ద్వేషం, పగతో ఆమె కూతురి హితాక్షిని దారుణంగా చంపింది. అయితే రక్తం ఆమె బట్టలపై పడడంతో బాత్రూంలో కొన ప్రాణంతో చిన్నారి కొట్టుకుంటుండగానే బాత్రూం నుంచి బయటకు వచ్చేసింది. అది కూడా కంగారుగా. తన ఒంటిపై ఉన్న రక్తపు మరకలను గుర్తిస్తారని వేగంగా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేసింది. ఆ వెంటనే బట్టలను వాషింగ్ మిషన్లో వేసేసింది. ఆ తర్వాత ఇంట్లో పిల్లలతో కలిసిపోయింది. షాపింగ్ నుంచి వచ్చిన నవీన చిన్నారి హితాక్షి ఎక్కడా అని అడిగింది. బయట ఆడుకుంటానని వెళ్ళిందని చెప్పింది మమత. దీంతో బయటకెళ్లి అంతా వెతికారు. ఇటు మమత కూడా తెగ నటిస్తూ చుట్టుపక్కల వెతికింది. కానీ రాత్రి 8 గంటల వరకు కూడా చిన్నారి ఆచూకీ తెలియకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎస్పీ ఆదేశాలతో వెంటనే వచ్చి చుట్టుపక్కల ప్రతి ఇంట్లో శోధించడం మొదలుపెట్టారు. అయితే ఇంటి పక్కనే ఉన్న బాత్రూంలో రక్తమడుగులో ఉన్న హితాక్షి మృతదేహం చూసి షాక్ అయ్యారు. సీసీటీవీ ఫుటేజ్లలో మమత బయటికి లోపలికి వెళ్ళి రావడం కనిపించింది. పైగా ఇంట్లో ఎవరూ లేరు. తల్లి నవీన ఆడపడుచు షాపింగ్కి వెళ్లారు. మరోవైపు మగవాళ్ళెవరూ కూడా ఇంట్లో లేరు. పక్కింట్లో ఉన్న వ్యక్తి తన నర్సంపేటలో ఉన్నానని చెప్పాడు. పోలీసులు ఆరా తీయగా నిజంగానే ఆయన లేడని తేలింది. పైగా చిన్నారి ఉన్న మృతదేహం దగ్గర నుంచి జాగిలాలు ఇంట్లోకి వెళుతున్నాయి. దీంతో పోలీసులకు మమత మీదే అనుమానం కలిగింది. విచారణ మొదలుపెట్టారు. ఆమె కాల్ డేటా కూడా పరిశీలించారు. మొత్తానికి పోలీసు విచారణలో చెప్పేసింది మమత, నవీనకు ఎక్కువగా గౌరవం ఇస్తున్నారు, ఇంట్లో ఆమెదే పెత్తనం సాగుతోంది, నాకు గౌరవం ఇవ్వడం లేదు, అసూయతోనే ఈర్ష్యా ద్వేషంతోనే హితాక్షిని చంపానని చెప్పింది నీచురాలు. కానీ ఆమె నటనకు ఆస్కార్ ఇవ్వచ్చు. చిన్నారి తల్లి పక్కనే ఉండి బోర్న ఏడ్చేసింది మమత. అందుకే ఎవ్వరూ అనుమానించలేదు. చంపి ఎలా ఏడవడం అంటే ఎంత పెద్ద సైకోలకో కానీ సాధ్యం కాదు. మరోవైపు కూతురు చనిపోయిందని తెలిసి రాము గల్ఫ్ నుంచి చివరి చూపు చూసేందుకు వచ్చేశాడు. ఇటు చిన్నారి తాత కూడా హితాక్షి మృతదేహంపై రోదించటం అందరినీ కలిచివేసింది. అలా రాక్షసిలా మారిన మమత చంపేసి డ్రామాలాడింది. కానీ పోలీసులు ఆమెలోని నటిని మించి విచారణ చేయడంతో నిజమొప్పుకుంది. ఓ కుటుంబంలో విషాదం నింపింది నీచురాలు. పిన్ని అనుకుంటూ వెంట వచ్చినందుకు ముద్దులొలికే చిన్నారి ప్రాణం తీసింది. దీనివలన ఆమె సాధించిందేంటి? తన భర్త చీకొట్టాడు. రేపు పెద్దయ్యాక ఆమె పిల్లలు కూడా దూరం పెడతారు. చివరకు ఆమెకు జైల్లో చెప్పే గతి. ఒకవేళ బయటకు వచ్చినా ఆమెకు మనిషి అనే తోడు కూడా ఉండదు. మరి ఈ మహానటిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.